హలో అండి, welcome back to our channel. ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో నేను ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ముందుగా ఆనియన్స్ని ఇలా వేపుకోవాలండి బాగాన. ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఆయిల్ వేసి వేపుకున్నాను. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక దాన్ని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నాక అది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేగింది కదండి. ఇలా వేగుతుంది చూడండి. ఇందులోని ఇప్పుడు మనం ఇదిగోండి ఈ విధంగా వేగింది. ఇందులో ఇప్పుడు మనం చికెన్ని వేసుకుందామండి. చికెన్ బాగా కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టిన చికెన్ని వేసుకుందాం ఇందులోని. ఇదిగోండి ఈ విధంగా వేసుకున్నాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని నేను ఆల్రెడీ దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర అవి వేసానండి. ఇంకా దానికి నేను మసాలాలు ఏమీ యాడ్ చేయను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక చికెన్ ఈ విధంగా బాగా అయితే కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చికెన్కి బాగా పడితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా బాగా కలుపుకున్నాక నాకు ఇదిగోండి ఈ విధంగా మనం ముందుగా పసుపు అయితే వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. పసుపు సాల్ట్ వేసాక కారం ఇప్పుడు వేయొద్దండి. ఇప్పుడు బాగా దీన్ని కలుపుకొని మూత పెట్టేద్దామండి. ఏంటి ఇంత చికెన్ వండుతున్నారు, ఇదంతా మీరే తినేస్తారా అనుకోవద్దండి. మా ఇంటికి ఈరోజు చుట్టాలు వస్తున్నారు, అందుకే చికెన్ కర్రీ చేస్తున్నాము. ఇదిగోండి ఈ విధంగా బాగా కలుపుకుంటున్నాం కదా. దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు బాగా పడుతుంది. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. మూత బాగా ఆవిరి బయటకు పోకుండా పెట్టుకుందాం. ఇదిగోండి మూత తీసి చూస్తే ఈ విధంగా చికెన్కున్న వాటర్ అయితే ఇలా వచ్చింది. దీన్ని ఒకసారి మనం కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకున్నాక మా అమ్మగారు చికెన్ కర్రీ చాలా బాగా చేస్తారండి. నేను మా అమ్మగారి దగ్గరే వంటలు నేర్చుకున్నాను. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందాం. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచేద్దామండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇదిగోండి చికెన్ కొన్న వాటర్ అంతా చూడండి మొత్తం ఇలా వచ్చింది. మనం ఇంకా దీనికి ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయవసరం లేదండి. ఇది ఒకసారి కలుపుకున్నాక కొంచెం కారం వేసుకుందామండి. రుచికి సరిపడా కారం వేసుకొని ఒకసారి దీన్ని మనం మళ్ళీ బాగా కలుపుకోవాలండి. కారం ఎక్కువ కావాలన్నా కొంచెం ఎక్కువ వేసుకోండి. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం తక్కువ కారమే వేసుకుంటాం మేము. ఇది బాగా కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకున్నాక మళ్ళీ దీన్ని మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ పాటు అలా సిమ్లో లో ఫ్లేమ్లో ఉడకనిద్దామండి. తర్వాత మూత తీసాక నేను ముందుగానే టమాటో పేస్ట్ని అయితే మిక్సీ చేసుకుని ఇలా పెట్టుకున్నాను. దీన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకుందామండి. టమాటో ఇలా ప్యూరీలా చేసి వేసుకుంటే చికెన్ గ్రేవీ కర్రీ బాగా వస్తుందండి. చూడండి ఆల్మోస్ట్ 70% అయితే కర్రీ ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మంచిగా మూత పెట్టేసి మళ్ళీ కాసేపు ఉడకనిద్దాము.
చూడండి, ఇప్పుడు మూత ఒకసారి తీసి చూద్దామండి. ఇదిగోండి, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉంది గ్రేవీ కర్రీ. ఇది బిర్యానీలో కానీ, బగారా రైస్లో కానీ, కొబ్బరి అన్నంలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చికెన్ కర్రీ అనేది ఎంత ఉడికితేనే దాని టేస్ట్ అంత బాగుంటుందండి. ఇదిగోండి, ఆల్మోస్ట్ ఆఫ్ చికెన్ కర్రీ అనేది రెడీ అయినట్టే. ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ అయితే రెడీ అయింది చూడండి. గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది మనం టమాటా ప్యూరీ వేయడం వలన. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం మనం. ఇందులో మనం కొత్తిమీర ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ కొత్తిమీరని అయితే మనం వేసుకుందాం. ఆయిల్ చూడండి ఎంత చక్కగా పైకి తేలింది. ఇందులో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే. చూడండి ఎంత చక్కగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి మనం బాగా కలుపుకుందామండి. చూడండి, గుమగుమలాడే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.